అరవై ఎనిమిదవ మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో భాగంగా siddipet జిల్లా నంగునూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఎంఈఓ దేశిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ నంగునూరు మండలంలో సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ప్రారంభమైన క్రీడా పోటీలు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వహించామని అన్నారు. క్రీడా పోటీలు సజావుగా జరిగాయని, గెలుపొందిన విద్యార్థులకు టోర్నమెంట్ కమ్ సెలక్షన్ కావున మెరుగైన విద్యార్థులను జిల్లా స్థాయిలో ప్రథమ స్థానంలో రావడం కోసం వ్యాయామ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారని తెలిపారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నంగునూరులో అరవై ఎనిమిదవ క్రీడోత్సవాల్లో భాగంగా మండల టోర్నమెంట్ కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కబడ్డీ పోటీలను నంగునూరు పాఠశాల ఆతిథ్యం ఇస్తూ ఉన్నది. మా జిల్లా విద్యాధికారి గారి ఆదేశానుసారం హెచ్జిఎఫ్ ఆధ్వర్యంలో మా మండల అధికారి గారు దేశిరెడ్డి సార్ గారి నాయకత్వంలో ఈ క్రీడలు జరుగుతూ ఉన్నాయి. మా పాఠశాలకు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. భోజన వసతి కానీ, వాటర్ సౌకర్యం కానీ, మరియు ఇతర శానిటేషన్ సంబంధించినటువంటి సౌకర్యం కానీ పకడ్బందీగా నిర్వహి నిర్వహించడానికి.
అరవై ఎనిమిదవ మండల స్థాయి క్రీడా పోటీలు ఇరవై మూడో తారీఖు నాడు స్టార్ట్ అయినాయి. మొట్టమొదటిగా మగ్దుంపూర్ పాఠశాలలో ఖోఖో, అదేవిధంగా నర్మేట పాఠశాలలో వాలీబాల్, ఈరోజు జెడ్పిహెచ్ఎస్ నంగునూరులో కబడ్డీ పోటీలతోటి పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటివరకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా సవ్యంగా జరిగినాయి. ఈరోజు కూడా అన్ని ఆటల పోటీలు ఎక్కడ ఇబ్బంది లేకుండా పూర్తి చేసుకోవడానికి అందరూ ప్రధానోపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు సహకరిస్తున్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ మండల కేంద్రంలో ఈరోజు కబడ్డీ పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈరోజు గెలుపొందినటువంటి మరి విద్యార్థులందరూ కూడా టోర్నమెంట్ కమ్ సెలక్షన్ కాబట్టి మెరుగైన విద్యార్థులను ఎన్నుకొని జిల్లా స్థాయిలో కూడా మా నంగునూరు మండల విద్యార్థులు ప్రథమ స్థానంలో వచ్చినట్టుగా మా ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు కృషి చేస్తున్నారు. కాబట్టి మండల సమాఖ్య ద్వారా మరి అదేవిధంగా హెచ్జిఎఫ్ సెక్రటరీ గారు, వ్యాయామ ఉపాధ్యాయులు కూడా నిరంతరంగా కృషి చేస్తున్నారు. ఆ రకంగా మండలంలో ఈ నేటితోటి విజయవంతంగా క్రీడలు పూర్తి చేసుకోవడానికి సహకారం ఏర్పాటు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, అదేవిధంగా సహకారం అందిస్తున్నటువంటి అందరి గెలిచిన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ విధంగా మరి ఆటల్లో కానీ చదువులో కానీ విద్యార్థులు ప్రథమ స్థాయిలో ఇప్పటికే నంగునూరు మండలం మరి ఉత్తమ ఫలితాలలో మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా ఆటల్లో కూడా మొదటి స్థానంలో ఉండడానికి అందరూ ప్రధానోపాధ్యాయులు కృషి చేస్తున్న విషయాన్ని గమనించాలని తెలియజేస్తున్నాను.